దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. యేసయ్య దగ్గరకు వస్తే ఆయన మీకు మేలు చేస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకములో ఉన్నప్పుడు ఎంతో మంది ప్రభు దగ్గరకు వచ్చి మేలు పొందారు. మేలు అనగానే ఏదో లక్షలు కోట్లు ఏదైనా ఇస్తాడా అని అనుకుంటారేమో. మరి కోట్ల కంటే విలువైనటువంటి ఒక మేలు అదేమిటంటే నీ ప్రాణం, నీ ఆత్మ, నీ మనస్సు. ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనము అని చెప్పి దేవుని వాక్యములో రాయబడి ఉంది. ఈ లోకములో ఆస్తి కలిగిన వారు, అంతస్తు ఐశ్వర్యపు అనుభవాలలో ఉన్నటువంటి వారు, వందలు వేలు లక్షలు కోట్లు కలిగినటువంటి వారు ఎందరో ఎందరో ఉన్నారు. కోట్ల కంటే విలువైనది నీ ఆత్మ రక్షణ.
ఆమేన్.
ఈ భూలోక చరిత్రలో ఈ భూమి మీద పుట్టిన వారిలో ఎవ్వరూ కూడా నీ ఆత్మను రక్షించలేరు. నీ కొరకు ప్రియ రక్షకుడు యేసయ్య రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి సిలువలో వ్రేలాడి ప్రాణం పెట్టి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆయన చనిపోయి తిరిగి లేచారు. పాపములో ఉన్న నిన్ను రక్షించుటకు, నీ పాపాలు క్షమించుటకు నీ స్థానములో ప్రభు నిలిచి శిక్ష పొంది రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచారు. పరలోక రాజ్యానికి మార్గముగా ఆయన చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను అని చెప్పి. ప్రియా సహోదరుడా, సహోదరి, వందలు వేలు లక్షలు కోట్లు కంటే విలువైనటువంటి నీ ఆత్మ గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఆ ఆత్మ రక్షణ పొందాలి అంటే నీ పాపములు ఒప్పుకొని పరిశుద్ధుడైన యేసు రక్తములో నీ పాపములు కడగబడి యేసు క్రీస్తు నామాన్ని బట్టి పాప క్షమాపణ పొంది నీవు మారు మనసు పొంది నీ జీవితాన్ని బ్రతుకు మనస్సు మార్చుకోవాలి. అప్పుడే నీవు నీ ఆత్మ రక్షణ పొందుతుంది. నీవు చనిపోయిన తరువాత పరలోక రాజ్యములో నిత్య జీవములో ప్రవేశిస్తావు. అలా కాకుండా ఈ భూలోక జీవితంలోనే పాపములోనే బ్రతుకుతూ పాపములోనే చనిపోతే ఒక రోజున నిత్య నరకాగ్నికి, పాతాళానికి, అగ్నిగుండానికి పోవలసిన పరిస్థితి. అలా నరకానికి పోకుండా నిత్య జీవములో ప్రవేశించున్నట్లు ఈ సాయంకాలపు వేళ ఈ చక్కటి యేసు పలుకులు శుభవార్త సువార్త మీకు అందిస్తున్నాం. ఈ మాటలు వింటున్న మీ జీవితంలో మీలో ఎవరైనా అనారోగ్యముతో, వ్యాధి బాధలతో, సమస్యలతో, శోధనలతో, ఇబ్బందులతో, అప్పులతో, రుణములతో బాధపడుతూ ఉంటే, మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఈ ప్రాంత ప్రజలను మీరు రక్షించండి. ఎందరు ఈ మాటలు వింటున్నారు, వారి హృదయాలలో మార్పు అనుగ్రహించండి. వారి ఆత్మను రక్షించండి. వారి దేహాలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి కుటుంబాలకు సమాధానం అనుగ్రహించండి. చిన్నపిల్లలను కాపాడండి. యవనస్తుల జీవితాలు మార్చండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరు ఏ శ్రమలో, బాధలు, ఇబ్బందిలో ఉన్నారు, వారందరి శ్రమలు తీర్చి నెమ్మదినిచ్చి అయ్యా వారిని రక్షించి, దీవించి, ఆరోగ్యపరిచి, మేలు చేసి, కీడు నుండి తప్పించి ఈ నూతన సంవత్సరములో నూతన క్రియా కార్యముతో వారిని తృప్తిపరచమని, నీ నామాన్ని గుర్తెరిగి, నీ నామాన్ని బట్టి పాప క్షమాపణ పొంది, నీ నామమునందు విశ్వాసం ఉంచి, నీ రక్తములో కడగబడి నిత్య జీవానికి వారసులయ్యే ఆత్మరక్షణ తప్పకుండా వీరందరికీ మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
వందనాలు.
యేసయ్య కృప, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.